ఇప్పుడు మనం 2025వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 6వ రాశి కన్యరాశి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం, గ్రహబలం, గృహబలం, యోగ బలం, గోచార బలం ఎలా ఉందో చూద్దామండి గవ్వలేసి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో పడ్డాయండి 6 గవ్వలు పడ్డాయి. కన్యరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ఇసుకదంతం, ఏకదంతం, అనేకదంతం అన్నట్టు ఉన్నదండి వీరి జాతక బలానికి. ఈ 31 రోజులు వీరి జాతక బలానికి 11 రోజులు అనుకూలంగా ఉంటే, 10 రోజులు ఇబ్బందికరంగా ఉంటే, 10 రోజులు సరి సమాన యోగ బలంగా ఉంటుంది వీరి జాతక బలానికి. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. అనుకోని అతిథులు ఇంటికి వచ్చే అవకాశాలు ఉంటాయి. పనులు చాలా వరకు మాత్రం ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జ్యోతిష బలంలో ఏ పనైనా సరే మాత్రం ఇబ్బందికరమైన యోగం ఉంటుంది. కుటుంబ తగాదాలు చాలా ఉంటాయి. కుటుంబ తగాదాలు అంటే భార్యాభర్తలే కాదండి, రిలేషన్షిప్ ఎవరైనా సరే మాట మాట పట్టింపులు ఉంటాయి. పట్టుదల అధికం ఉంటుంది వీరికి. పట్టుదల వలన అధికమైన పట్టుదల మూర్ఖత్వం అంటారండి దానికి. ఆ మూర్ఖత్వం గుణం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఈ కన్యరాశి వారు సామాన్యంగా మూర్ఖులు కారు, కానీ మాత్రం టైం దరిద్రం నెత్తి మీద వచ్చి కూర్చుంటే ఎసుంటి వారైనా సరే మాత్రం శివుడంతటి వారు కూడా మాత్రం ఇబ్బంది పడ్డాడండి. ఏ రాశి వారైనా సరే అంతే. కానీ మాత్రం మీరు జ్యోతిష్యానికి చూడాలంటే మాత్రం అలాగని వీరు మాత్రం ఇంటికాడ కూర్చుని తిని సోమరిపోతులాగా ఉండేవారు కాదు. ఎప్పుడు వీరి మైండ్ మాత్రం చాలా వరకు ఏదో ఒక పని చేయాలి అనుకున్నది సాధించాలి, సాధించే వరకు వదిలిపెట్టని గుణం వీరిది. కానీ ఎంత చేసినా కూడా మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. మే నెల చాలా వరకు అనుకూలంగా లేదండి. ఒక్క విషయంలో మాత్రం చాలా మంచిగా ఉన్నదండి ఈ రాశి వారికి. కళాకారులు, క్రీడాకారులకు మాత్రం తిరుగు ఉండదు జాతక బలంలా. కళాకారులకు మాత్రం డైరెక్టర్లు, నిర్మాతలు, నటీ నటులు, సంగీత కళాకారులు, అలాగే గీత రచయిత రాశివారు, సాంకేతిక నిపుణులు వాళ్ళకి చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. ఇక క్రీడాకారులు అంటే వందలాది రకాల క్రీడలు ఉంటాయండి మన దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు. క్రీడాకారులకు కూడా అనుకూలమైన కాలం ఉంది. వీరి జాతకంలో చూడాలంటే వ్యవసాయదారులకు కూడా నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే గవర్నమెంట్ నుంచి లోన్ కానీ, ధనం కానీ, రుణం కానీ పొందాలనుకునే వారు కూడా మాత్రం స్థలం కానీ, భూమి కానీ అనుకూలంగా ఉంటుంది, కానీ అతి కష్టం మీద లభించే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు మాత్రం శుభార్తలు వినే అవకాశం చాలా తక్కువ ఉన్నదండి. స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది, పురుషులకు మాత్రం అనుకూలంగా ఉండదు. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మాత్రం కరెక్ట్ రాష్ట్రపరంగా ఉద్యోగం చేస్తున్న వారికి మాత్రం అనుకూలంగా ఉండవండి. దేశపరంగా ఉద్యోగం చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. జాతకానికి రాజకీయ నాయకులకైతే చికాకులు చాలా ఉంటాయి. మహాగణపతి హోమం చేయాలండి. రాజకీయ నాయకులు కావచ్చు లేదా గొప్ప కార్యక్రమాలు పెట్టుకున్న వారు కావచ్చు, మహాగణపతి హోమం చేయాలి. చేస్తే ఆటంకాలనేవి తొలగిపోతాయి. దేవదేవుళ్ళకి దేవుడైన కాబట్టి ఆ మహాగణపతి హోమం చేయటం, మంగళవారం రోజు లేదా సోమవారం రోజు నియమం పాటించడం చాలా వరకు మంచిది. ఈ కన్యారాశి వారి జాతకంలో చూడాలంటే ఉత్తర నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు శుభ ఫలితాలు ఉన్నాయి. మొండి పట్టుదల చాలా ఉంటుంది. వివాహం కాని వారికి శుభకార్యాలు అయ్యే అవకాశాలు ఉంటాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే ఒక గవ్వ పడ్డదండి. సూర్యమహారదశ. జాతక బలంలా మీరు ఎంతమందితో తిరిగినా లాస్ట్కి మాత్రం ఏకాకిలాగా మిగిలే అవకాశం ఉంది. ఏకాకి అంటే ఏకాకి కాదు, ఆలోచన శక్తి చాలా ఉంటుంది. మీరు ఏ పనులు చేసినా మాత్రం రహస్యంగానే చేస్తారు, రహస్యంగానే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వీరు కొద్దిపాటి వ్యాపార విషయంలో కూడా కొద్దిపాటి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వీరి జాతకానికి చూడాలంటే మాత్రం పార్ట్నర్షిప్ కలిసి రాదండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా వైశాఖ పౌర్ణమి ఘడియల మాత్రం వీరు కొన్ని శుభవార్తలు వినే అవకాశాలు ఉంటాయండి వీరి జాతక బలానికి. చాలా కాలం నుంచి పట్టి పీడిస్తున్న బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ కొత్త కొత్త వారు వీరికి పరిచయం అయ్యే అవకాశం ఉంది. స్నేహితులు, పాతగా ఉన్నవారు ఇబ్బందులు పెడతారు, పాత స్నేహితులు. అలాగే బాల్యమిత్రులు కూడా సందర్శించే అవకాశం ఉంది. అలాగే వీరికి ఆకస్మిక శుభకార్యాలు కూడా ప్రాప్తించే అవకాశాలు ఉన్నాయి, అశుభకార్యాలు కూడా ప్రాప్తించే అవకాశాలు ఉన్నాయి. శుభకార్యాలు అంటే వీరి ఇంటికి కాదండి, వీరికి రిలేషన్ సంబంధించినవి, దాని గురించి తిరిగే అవకాశాలు చాలా ఉంటుంది వీరి జాతక బలానికి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా ఆటంకాలు తప్పవండి వీరి జాతక బలానికి. అలాగే పనిచేస్తున్న బాస్తో కావచ్చు లేదా వ్యాపారం చేస్తున్న వారితో కావచ్చు, ఇక్కడ ఖచ్చితంగా మాట మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం వైశాఖ శుద్ధ ఏకాదశి రోజు మాత్రం శివుణ్ణి ఆరాధించడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. కానీ మాత్రం రియల్ ఎస్టేట్ రంగం వారికి మాత్రం అంత అనుకూలత ఉండదండి. స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ రంగం వారికి కూడా అనుకూలత ఉండదండి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం కంప్యూటర్ రంగం వారికి మాత్రం అనుకూలత ఉంటుంది ఖచ్చితంగా. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ధనధాన్య వ్యాపారం చేసేవారు, వడ్డీ వ్యాపారం చేసేవారు వారికి మాత్రం అనుకూలత ఉంటుందండి. మూడోసారి గవ్వలేసి చూద్దామండి. 7 గవ్వలు పడ్డాయి వీరి జాతక బలానికి. మూడోసారి గవ్వలేస్తే 6 గవ్వలు పడ్డాయండి. ఆరవ సంఖ్య వీరికి వదిలిపెట్టట్లేదు వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం ఈ సంఖ్య వీరి జాతకానికి నష్టం చేయదు, లాభం చేయదు, సరి సమానం ఉండనిస్తుందండి. ఎటుపోయి రాశి వారికి చూడాలంటే మాత్రం 10-11 రోజులు మంచి ఫలితాలు ఉన్నాయండి. 20 రోజులు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మాత్రం ఏ పని చేసినా మాత్రం ఇతరుల సహకారం ప్రకారం చేయటం మంచిది. అలాగే మాత్రం నమ్మక ద్రోహం ఈ రాశివారు చేయరు, కానీ ఒకరికి వీరు నమ్మక ద్రోహం చేయవద్దు. అలాగే ఇతరులను గుడ్డిగా నమ్మొద్దు. అలాగే భార్యాభర్తలు దూరమైన వారు రాజీ చేసుకోవడం చాలా వరకు మంచిది. కోర్టు కేసులు విడాకుల వరకు వెళ్ళిన వారు కూడా రాజీ చేసుకోవడం చాలా మంచిది. కానీ మాత్రం రాజీ చేసుకోమనుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయండి వారి జాతక బలానికి. అలాగే వివాహంలో చిక్కులున్నవారు, సంతానంలో చిక్కులున్నవారు, ఆరోగ్యంలో చిక్కులున్నవారు, సంతానం ఎదగని వారు, బాలగ్రహ దోషాలున్నవారు, బాలరిష్ట దోషాలున్నవారు, మోహిని పీడ ఉన్నవారు, అలాగే మాత్రం అష్టకష్ట చిక్కులు పడుతున్నవారు, దారిద్ర్య బాధలు పడుతున్నవారు, అలాగే ఎంత ప్రతిభ ఉన్నా కూడా మాత్రం కలిసి రానివారు, ఏ పని చేసినా ఆటంకాలు వస్తున్నవారు ఖచ్చితంగా కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. కులదేవత అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవత ఉంటుందండి. కాబట్టి ఏ దేవతని మనం ఖచ్చితంగా చెప్పలేం. రేణుక ఎల్లమ్మ ఉండొచ్చు, పోచమ్మ ఉండొచ్చు, మైసమ్మ ఉండొచ్చు, పోలేరమ్మ ఉండొచ్చు, అలాగే దుర్గమ్మ ఉండొచ్చు, సాత్విక దేవతలు ఉంటారు. అలాగే మాత్రం చాలా వరకు ఆగ్రహకరంగా ఉండే దేవతలు కూడా ఉంటారు, చాలా స్ట్రాంగ్ దేవతలు కూడా ఉంటారు. తుల్జాపూర్ భవానీ కావచ్చు, కంచి కామాక్షి, మధుర మీనాక్షి కావచ్చు. వీరు అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా శుక్రవారం శుక్రవారం మాత్రం అమ్మవారికి మాత్రం లక్ష్మీదేవతకు పూజ చేసి మాత్రం తెలుపు మాలతో ఎరుపు మాలతో వేసి అలాగే తీపి పదార్థాలు నివేదన పెట్టి లాస్ట్కు బెల్లమైన నివేదన పెట్టాలంటే చాలా వరకు మంచిది. చేస్తే వీరికి ధనం కలిసి వస్తుంది. కలిసి వస్తుందంటే లక్షలు లక్షలు కోట్లు రావాలని ఏం లేదండి. వీరు చేసిన కష్టం వీరికి టైంకి అందే అవకాశం ఉంటుంది. ఎటుపోయినా మనశ్శాంతి ఉంటుంది. నమ్మిన వారు సహకారం చేస్తారు. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు చేతబడి ఉన్నా కూడా మాత్రం అమ్మవారి దయ మూలంగా మాత్రం వీరికి మనశ్శాంతి లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం మహాగణపతి హోమం చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి ఆ పరమేశ్వరుడి దయ వలన. శుభం భూయత్.